Welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, Elctranic Evidence అనేది ఎవిడెన్స్గా యాక్సెప్ట్ చేస్తారా అనేది దాని గురించి ఈ వీడియో చేయదలుచుకున్నాను. కంపల్సరిగా బిఎన్ బిఎస్ఏలో సెక్షను సిక్స్టీ ఫైవ్ బి అనేది ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని ఎవిడెన్స్గా యాక్సెప్ట్ చేస్తారు సెక్షన్ సిక్స్టీ ఫైవ్ బి ప్రకారం. అదేవిధంగా దానికి సంబంధించి కొన్ని కండిషన్స్ ఉన్నాయి friends. Section sixty three sub clause four అనేది ఆ కండిషన్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ కండిషన్స్ ప్రకారం అయితేనే మీ యొక్క ఎలక్ట్రానిక్ ఎవిడెన్స్ని కోర్టులో యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడైనా కానీ ఏదైనా మీ వాట్సాప్కి ఒక మెసేజ్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఆ మెసేజ్ని స్క్రీన్ షాట్ తీసి, మీ ఫోటోలు ఎవరైతే మీకు పంపించారో అనేది ఫుల్గా స్క్రీన్ షాట్ తీసి, ఆ స్క్రీన్ షాట్ ఒకటి కోర్టులో కోర్టులో ప్రొడ్యూస్ చేసినంత మాత్రాన అది ఆ యొక్క ఎవిడెన్స్గా యాక్సెప్ట్ చేయరు. దాన్ని ఏం చేస్తారంటే ఆ యొక్క స్క్రీన్ షాట్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి, అదేవిధంగా ఆ స్క్రీన్ షాట్ని మీరు మీరు ఎప్పుడైతే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారో అప్పటి వరకు మీ ఫోన్లో నుండి డిలీట్ చేయకూడదు. ఇకపోతే మీ ఫోన్ని కంపల్సరీగా కోర్టు వారికి అప్పచెప్పాలి, అవి ఏవి డిలీట్ చేయకుండా. అలాగే ఇక మూడవది, మీ యొక్క ఫోన్ని ఆ యొక్క స్క్రీన్ షాట్ని ఫారెన్సిక్ ల్యాబ్కు పంపించి వాళ్ళు సర్టిఫికేట్ చేసిన తర్వాత మీ డివైస్కి ఏ డివైస్ నుండి ఎవరి నుండి ఆ మెసేజ్ వచ్చిందో అనేది వాళ్ళు ఫారిన్ ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళు టెస్ట్ చేసి సర్టిఫికేట్ అథెంటికేషన్ ఇస్తారు, సర్టిఫికేట్ ఇస్తాడు. ఆ సర్టిఫికేట్ని ఇవన్నీ కలిపి మీరు కోర్టులో ఫైల్ చేయాలి. వాళ్ళు అదే జెన్యున్ మెసేజే ఫలానా వాళ్ళు మీకు పంపించారు అనేది ఆ Elctranic Evidence వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాతే మీ స్క్రీన్ షాటు, అలాగే వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేటు ఇవన్నీ కలిపి ఫోను కూడా మొత్తం కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేసిన తర్వాతే ఆ యొక్క ఎవిడెన్స్ని కోర్టు వారు యాక్సెప్ట్ చేస్తారు. దాన్నే కొత్తగా వచ్చినటువంటి B S A section sixty five B electronic evidence అనేది యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తుంది. కాకపోతే section sixty three sub clause B అనేది కొన్ని కండిషన్లు పెట్టింది. ఆ కండిషన్ ఫుల్ఫిల్ చేస్తూనే Elctranic Evidence అనేది కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళా కలుస్తాను. ఈ Elctranic Evidence మీద ఫుల్ వీడియో నేను క్లియర్గా ఇంకా క్లియర్గా చెప్తాను. దాన్ని రేపు టూ డేస్లో నేను ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను friends. Please subscribe my channel, like, share and comment please. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. Until then bye.